Welcome to Namitha news. ఎర్రచందనం అక్రమ రవాణాను అడ్డుకొని పోలీసులకు అప్పగించిన పులిచెర్లకు చెందిన జనసేన నాయకులు. డిప్యూటీ సీఎం ఆశయాలతోనే ముందుకు వెళతామంటున్న జన సైనికులు. తిరుపతి జిల్లాలోని ఎర్రవారిపాళ్యం నుండి బెంగళూరుకు ఎర్రచందనం తరలిస్తున్నారనే సమాచారం పోలీసులకు చేరవేసి కాపుగాచిన జన సైనికులు. పోలీసులు కాపుగాచిన విషయం గుర్తించిన ఎర్ర దొంగలు రామిరెడ్డి గారి పల్లె సమీపంలోని మామిడి తోపుల్లోకి వెళ్లి కారును వదిలిపెట్టి వెలకట్టుకున్నట్లు సమాచారం. జన సైనికులు కారును పరిశీలించడంతో ఎర్రచందనం దొంగలు గమనించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన ఘటనా స్థలంకు చేరుకొని కారును దొంగలు స్వాధీనం చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు కల్లూరు పోలీసులు తెలిపారు.
మాట్లాడు.
మాట్లాడాలా, నువ్వు తీసుకుంటారా?
చూపిస్తాడు.
ఏ సార్, వెరీ గుడ్ అని అన్న. నా మా పవన్ కళ్యాణ్ సార్ గారు అటవీ శాఖ మంత్రి, మాదే ఇది. కాబట్టి జనసేన పార్టీ తరఫున మేము దీన్ని ఎత్తదని ఖండిస్తాం. ఇట్లా పనులు చేయకూడదు. ఎర్రచందనం అంటే
నేను అప్రిషియేట్ అప్రిషియేట్ చేస్తాడు పట్టుకుని అంటే పవన్ కళ్యాణ్ ఎవరా అప్రిషియేట్ చేస్తాడు కొంచెం
ఆ, ఆ.
వాడికి నెంబర్లు కూడా వేసానా?
ఎవరా కాదా ఎట్లా ఆవిరి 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 బాబా సభ సభ పోతావు కదా నువ్వు?
అంతే.
ఆవిరి బాబా సభ పోతావు నువ్వు?
నైట్ అంతా ఈరోజు నైట్ అంతా గస్తీ కాసి మన కల్లూరు వారి పోలీసు సహకారంతో,
బా భలే చెప్పావా.
ఎస్ఐ సారు సిఐ సార్ సహకారంతో ఈ తలకోడ నుంచి ఇట్టా చిన్నగుడిల మండలం నుంచి పులిచెర్ల మండలం పైగా తమిళనాడుకు కర్ణాటకకు పోతున్న ఎర్రచందనాన్ని రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాము.